అమ్మవారి యొక్క జీవిత చరిత్ర ఇవాళ రోజుని ఇంటి పేరు ఏంటి దుర్గారావు గారు?
మీరు కథగా చెప్పాలండి. ఆ
నాయన సోదరి దుర్గారావు గారు, శ్రీమతి బాపనమ్మ దంపతులు నాయన నూతన గృహప్రవేశం అయ్యి వెళ్ళ నుంచి మలలు తీసుకొచ్చి అమ్మవారి జీవిత చరిత్ర కథగా చెప్పిస్తున్నారు.
ఆ అవును. ఆ ఆ అవును. ఆ
కాబట్టి సభకు ఇచ్చేసిన అక్కా చెల్లెలకు, అన్నా తమ్ముళ్లకు, సౌండ్ సిస్టమ్ వారికి నా హృదయపూర్వక నమస్కారములు.
అవును. ఆ ఓ ఆ
కథ ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. అందుకు కాబట్టి అల్లరి ఇచ్చేసి ఏకాంతముతో అమ్మవారు జీవిత చరిత్ర ఆలకించాలి.
అవునండి. ఆ అవును. ఆహా ఆ ఆ
నాయన అమ్మ భూమి భూలోకాల పుట్టగా ముందు అమ్మ ఎవరా పుట్టారమ్మా, ఎవరు పెరిగారా?
అవును. ఎవరు
అమ్మ ఎవరా పుట్టారమ్మా, ఎవరు పెరిగారు?
అవును.
ఆవిడ ఓంకారమని ఏటి గంగమ్మ పుట్టిందా?
ఎవరు
అమ్మ ఓంకారమని ఏటి గంగా పుట్టిందమ్మా. అమ్మ గంగాల పుట్టాయి తామర పూలమ్మ. అమ్మ గంగాల పుట్టాయి తామర పూలమ్మ.
అవును.
ఆకులో పుట్టింది తామర పువ్వ.
గంగలో పుట్టాయే రామారామమ్మ, ఆకులో పుట్టింది రామారావు.
నాయన ఈ భూమి భూలోకాల పుట్టడానికి చూడండి ఓంకారం అనే శబ్దం పుట్టింది.
ఆహా ఆహా
ఆ శబ్దములోనటమ్మా మన గంగమ్మ తల్లి పుట్టింది.
ఆ ఆహా అవునండి.
గంగలో తామరాకులు పుట్టాయి.
ఆ తామర పుష్పం పుట్టింది.
తామరాకులలో ఆ తామరా పువ్వులో ఎవరు పుడుతున్నారయ్యా?
ఎవరు పుడుతున్నారండి?
ఇప్పుడు కాళికాదేవి వస్తుందమ్మా.
ఆ
చిన్నపిల్లలు ఉంటే దగ్గర తీసుకోండి. మీరు మెట్లుగా లేకండి బాబు, గుద్దుకుంటూ వచ్చేస్తుంది.
అల్లిపోకండి అమ్మా, సైడ్ ఇచ్చండి అమ్మోయ్. ఆ కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి.
అటున్నారంటే కూర్చోండి. మీరు కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చోండి అలానే. అక్కడ ఎట్లేకరా రే బాలు, అట్లేదు గుద్దేస్తుంది. నువ్వు కూడా, నిన్ను కూడా తీసుకొచ్చేస్తా బయటికి. నాయన ఆ మహాతల్లి నాయన ఎలా జన్మించిందయ్యా?
ఎలా జరుగుతుంది?
ఆ మహాతల్లి తామరా పువ్వులో దాయురాము ఆ ఓంకారమని ఏడు శక్తి పుట్టిందా?
ఆహా ఓ
ఓంకారమని ఏడు శక్తి పుట్టిందా?
అమ్మ బాబోయ్, అమ్మో
అమ్మోయ్ జనాన్ని అనిపించాకమ్మోయ్.
అమ్మా సగం జనం కలిగించు, ఎంత లెక్క బారిపోదు.
ఆ అయ్య బాబోయ్.
ఆవిడకి ఏకేస్తుంది చూడు నిన్ను. నాయన ఈ మహాతల్లమ్మ జన్మించిన తల్లి ఏం చేస్తుందా నాయన?
ఆ ఆ అవును, ఏమి చేస్తుంది? ఆహా,
ఆవిడ కూడా రెక్కాసేసింది, మూడో కట్టిందమ్మా.
అవును.
ఎడరెక్కాసేసింది, దండో కట్టిందా.
ఎడమకాయ బిందె గొడవ పెట్టిందమ్మా, ఎడమకాయ బిందె దండు కట్టిందో, అలా గూడు కట్టుకుంది.
కుడి రెక్క చాసుకుని మహాతల్లి ఎడమ రెక్క చాసుకుని కూర్చోండమ్మా, కూర్చోండి.
ఆ అలా దండు కట్టుకుంది.
శక్తి లేదా కూర్చోరా,
కూర్చోండమ్మా.
కూర్చోండి. పచ్చడి పచ్చడి కింద తొక్కేద్దరు ఇప్పుడు దగ్గర ఉండి కూర్చోండి. నాయన మహాతల్లి కుడి రెక్క చాసుకుని ఎడమ రెక్క చాసుకుని అమ్మ దందిలో మా తల్లి అణిగిపోయిందమ్మా.
ఆ గూడు కట్టుకుంది, అలా దండు కట్టుకుంది. అవును,
ఆవిడ ఎంత చక్కన తల్లి ఆడిసేదమ్మా.
అరిగిపోయిందమ్మా, ఎంత చక్కని తల్లి అది చేస్తమ్మా.
నాయన ఈ దంది లోపల ఇలాగే ఉండిపోనా, ఏమి చేస్తే బాగుంటుంది?
ఆహా, ఆ అవును, ఆ
అలాగని మహాతల్లి చిన్న ఏం చేస్తుందా?
ఆ ఏమి చేస్తుంది?
ఆడగాల తల్లి సృష్టించినమ్మా,
ఆడగల్ల తల్లి చుట్టేసిన
ఓ పొదగాల తల్లి పరమరులుతుందా,
తల్లి బలమవుతుంది,
ఆడగాల తల్లి అనిసి పెట్టిందా,
ఆడగల్ల తల్లి ఎనసబెట్టిందో,
ఓ పొదుగాల తల్లి పరమరులుతుందా.
తల్లి బలమవుతుందో.
నాయన ఆడగాలను సృష్టించిన మహాతల్లి అమ్మ బాబు.
ఆహా, అలా కలిసి పడేసిందండి.